వికారాబాద్ జిల్లాలోని పలు చోట్ల కుండపోత వర్షం కురుస్తోంది. బ్రేకింగ్ లో చూసాం, వాగులు కాలువల్లోకి భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. వరద ఉధృతితో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వంతెనల వద్ద పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. అలంపల్లి, గిరిగేట్పల్లి రైల్వే అండర్ బ్రిడ్జిల వద్ద భారీగా వరద నీరు నిలిచింది. దీంతో బ్రిడ్జి కింద నుంచి వాహనాల రాకపోకలు నిలిపివేశారు. రాత్రి కురిసిన భారీ వర్షానికి వికారాబాద్ శివారెడ్డిపేట చెరువు నిండిపోయి అలుగు పొంగి పొర్లుతోంది.